శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం నేర్చుకుందాం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి. శ్రీమాత ఒక నామము, శ్రీ మహారాజ్ఞి రెండవ నామము, శ్రీమత్సింహాసనేశ్వరి మూడవ నామము. శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్సింహాసనేశ్వరి మూడు నామాలు. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. చిదగ్నికుండ సంభూత ఒక నామము, దేవకార్య సముద్యత రెండవ నామము. ఉద్యద్భాను సహస్రాభ ఒక నామము, చతుర్బాహు సమన్విత ఒక నామము. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. రాగస్వరూప పాషాఢ్య ఒక నామము, క్రోధాకారాంకుశోజ్వల ఒక నామము. రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. మనోరూపేక్షు కోదండ ఒక నామము, పంచతన్మాత్ర సాయక. మనోరూపేక్షు కోదండ ఒక నామము, పంచతన్మాత్ర సాయక ఒక నామము. నిజారుణ ప్రభాపూరమద్గ బ్రహ్మాండ మండల ఒక ఒక నామము. ఒకేలాగా చదవాలి, విడదీసి చదవకూడదు. విడదీసి చదవడం వలన అమ్మవారి అర్థం వేరేలాగా అవుతుంది. అందుకే ఒకేలాగా చదవాలి. పైన మనము మనోరూపేక్షు కోదండ ఒక నామము, పంచతన్మాత్ర సాయక ఒక నామము, నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల ఒకేలాగా చదవాలి ఒక నామము. ఇదంతా ఒకటి. నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల తప్పులు లేకుండా చదవడం నేర్చుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.